అందరికీ జై భీమ్. నా పేరు Mandula Yakub. మాది మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించి భావి భారత ప్రజలకు అందించిన భారత రాజ్యాంగ నిర్మాత గారి అయినటువంటి సమాధిని అలాగే రాజగృహను సందర్శించడం జరిగింది. మా గ్రామంలో పెద్ద విగ్రహం పెట్టడం జరిగింది. మేము ఆ రోజే క్వశ్చన్ మార్క్ చేసుకున్నాం. అంబేద్కర్ విగ్రహాన్ని మా గ్రామంలో కాకుండా ఊరు వాడ ప్రాంతం ప్రపంచవ్యాప్తంగా ఆయన ఎందుకు కీర్తిస్తున్నారు, అసలు ఏంటి ఆయన జాతికి చేసిన సేవలు ఏంటిది, ఆయన రాజ్యాంగం రాసే టైంలో ఎన్ని అవమానాలు పడ్డారు, అవరోధాలు ఎదుర్కొన్నారు, భారత జాతికి ఆయన అందించిన సేవలు ఎటువంటి అని చెప్పి అక్కడ కూర్చొని చూడడం, మనకు అన్యాయం జరిగినప్పుడు ఉద్యమ స్ఫూర్తిగా జై భీమ్ అని చెప్పి ఉద్యమాలు చేయడం అని కాకుండా అసలు భారత ప్రజలకు ఆయన చేసినటువంటి సేవలు ఏందని చెప్పి ఇక్కడికి వస్తే తెలుస్తా అని చెప్పి కాన్సెప్ట్ తోటి ఈరోజు అంబేద్కర్ పుట్టిన స్థలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నివసించిన స్థలంలో ముంబై దాదర్ కావడం జరిగింది. ఆయన జన్మించినటువంటి రాజగృహం కానీ అలాగే ఆయన తదనంతరం చేసినటువంటి చైత్యభూమిని సందర్శించడం జరిగింది. దీని ద్వారా మాకు ఎనలేని శక్తి వచ్చిందని చెప్పి మేము చెప్పడంలో ఎలాంటి అలాగే అతిశయోక్తి లేదు. ఎందుకంటే క్రిస్టియానిటీకి జెరూసలేము, ముస్లింకు మక్కాకు పోతారు, అలాగే హిందూ సంప్రదాయ ప్రకారం కాశీకి పోతారు. ఈ అన్నిటి కలబోతలే నేడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మతాలకు అతీతంగా ప్రతి మతానికి స్వేచ్ఛ జీవితం ఇచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి మేము నమ్ముతున్నాం. అందరూ నమ్మాలనుకుంటాం. దానిలో భాగంగానే ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ తను ఇక్కడికి వస్తే చూస్తే కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విశ్వ కీర్తి ఎందుకు కాయించిండు, తనకి భారతరత్న ఎందుకు ఇచ్చిండు అనేది ఇక్కడికి వస్తే కానీ తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ సందర్శించాలి. ఆయన ప్రజలకు అందించిన జాతికి చేసిన సేవల్ని మనస్ఫూర్తిగా కొనియాడుకుంటూ భావి తరాలకు మన వంతు ఉద్యమ స్ఫూర్తిని వెలుగొందించుకొని ముందు రోజుల్లో భవిష్యత్ తరాలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన ఉద్యమ స్ఫూర్తితోటి అన్యాయం జరిగిన ప్రతి చోట హక్కులకే ఉద్యమిస్తూ పోరాడుతూ బడుగు బలహీన వర్గాలుగా మనం బానిసత్వమే కాదు రాజులకి బ్రతకాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు ఆయుధంగా ఇచ్చినటువంటి దాన్ని వినియోగించుకుంటూ విద్యే ముఖ్యంగా అని చెప్పి భావించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విద్యను కూడా ఇక్కడ ఉన్నటువంటి జరిగేటువంటి ఈ జనరేషన్లో విద్య ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రతి ఒక్కరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కుల మతాలకు అతీతంగా ఇక్కడ ఆయన సమాధిని సందర్శించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి భావి భారత ప్రజలకు మా మండల కమిటీ, మా జిల్లా కమిటీ పక్షంగా జై భీమ్ తెలియజేస్తున్నా. జై భీమ్.